ఇది చాలా బాధాకరమైన విషయం, నేను చెప్తున్నా కదా. ఇక మరో విషయం, చేనేత బతుకులు. నేడు సిరిసిల్ల బంద్. ఈ నెల 27న అసెంబ్లీ ముట్టడికి నేతన్నల పిలుపు. 3 రోజులుగా పట్టణంలో నిరాహార దీక్షలు. చూసిరు కదా. ఏంది అంటే చేనేతలకు సంబంధించి ఆనాడు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చేది, లేదా బండ్లకు సంబంధించిన బట్టలు ఇచ్చేది, రకరకాలుగా వాళ్ళకి ఏదో రకంగా ఉపాధి అయితే కల్పించింది అప్పటి ప్రభుత్వం. ఇప్పటి ప్రభుత్వం ఏమన్నా తెలుసా? కండోం ప్యాకెట్లు అమ్ముకోండి, పాపడాలు అమ్ముకోండి, థు మీ బతుకులు జడా అని తిడుతున్నారు. అరే నేతన్నలు ఆత్మహత్య చేసుకుంటున్నారండి, నేతన్నల బతుకులు ఘోరంగా ఉన్నాయండి. ఇక చూడుర్రి, తుక్కు కింద అమ్మిన సాంచాలను వ్యాన్లో వేసి తరలిస్తున్న దృశ్యం. చేనేత రంగం సంక్షోభ నివారణకు కాంగ్రెస్ సర్కార్ దృష్టి సారించకపోవడాన్ని నిరసిస్తూ గురువారం సిరిసిల్ల బంద్కు ఏంది అంటే పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంస్థల ఐక్యవేదిక జేఏసీ పిలుపునిచ్చింది. 2 రోజులుగా సిరిసిల్ల పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు. ఆ జేఏసీ పోరాటానికి బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, సిఐటియు వంటి సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయి. ఎంత బాధాకరమైన విషయం. వాళ్ళ సాంచాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది అనేది కూడా చూస్తున్నారు కదా. ఇంతకంటే ఘోరమైన విషయం, ఇంతకంటే దారుణమైన విషయం ఒకసారి మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈ రోజు సిరిసిల్లకు సంబంధించి బంద్ ప్రకటించిందంటే అప్పటి ప్రభుత్వంలో ఎట్లుండే, ఈ రోజు ఏమైపోతున్నది అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి దయచేసి. నేను చెప్తున్నా కదా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది అనేది.